సంస్కృత సుభాషితం అనువాద పద్యం ముప్పై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. కష్టం ఖలు మూర్ఘత్వం, కష్టం ఖలు యవనేషు దారిద్ర్యం, కష్టాత్ కష్టతరం కిం పరగృహవాసః పరాన్నం చ. పరగృహవాసః పరాన్నం చ. భావం: మూర్ఘత్వం అనేది కష్టం, యవ్వన సమయంలో బీదతనం కష్టం. ఈ కష్టాల కన్నా ఎక్కువ కష్టం ఏముంది? పరగృహ నివాసం, పరాన్నం కష్టమైనవి. కష్టమగును జీవితము మూర్ఘత్వమున్నా యవనమున పేదరికంబుననగ బాధ, ఇంతకును మించి కష్టంబునేమి గలదు? పరగృహ నివాసము బహుళ బాధయగును. కనగ పరయింటనన్నమ్ము కష్టము సుమీ, కనగ పరయింటనన్నము కష్టము సుమీ.